ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ బాక్స్ అయితే బంగారాన్ని బాగా ఇష్టపడే వాళ్ళందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఇది గోల్డ్ని దాచుకునేటటువంటి లాకర్ అండి. ఈ బాక్స్కి ఒక సీక్రెట్ నెంబర్ కూడా ఇస్తారు. ఇందులో గోల్డ్ పెట్టి ఆ సీక్రెట్ నెంబర్ని పెట్టామంటే ఇక ఎవ్వరు ఓపెన్ చేయాలని చూసినా కానీ అస్సలు అవ్వదనమాట. బాక్స్ అయితే చాలా బాగుంది. ఇదైతే మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు ఇచ్చారు. అయితే ఇది చాలా రోజులు మా ఖాళీగానే అలానే ఉంచాను, ఏమీ పెట్టలేదు. ఇది ఎందుకు ఖాళీగా ఉంటుంది, మా రిలేటివ్స్కి ఎవరికైనా ఎక్కువ గోల్డ్ ఉన్న వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకున్నా. కానీ కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూసిన తర్వాత దీని విలువ తెలిసొచ్చింది. ఎవ్వరికీ ఇవ్వకూడదని ఫిక్స్ అయిపోయానండి. ఏంటంటే ఇలాంటి బాక్సెస్ గోల్డ్ షాప్లలో పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు గోల్డ్ని ఎవరైతే ఎక్కువగా పర్చేస్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇస్తారంట. అయితే మేమంత గోల్డ్ అయితే కొనలేదు, కానీ చెప్పాను కదా మాకు తెలిసిన వాళ్ళు అయితే ఇచ్చారని, ఫ్రీగా ఇచ్చారనమాట. ఇక అప్పటి నుంచి దీన్ని బంగారంలాగా చూసుకుంటున్నాను.